ప్రతిరోజు దేశంలో ఏదో ఒక చోట, గ్రామంలో కానీ, రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, ఏ ఒక మారుమూల ప్రాంతాల్లో కానీ మహిళలపై అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతుండడం ప్రభుత్వాలకు సవాళ్లుగా మారింది. ఎన్ని చట్టాలు తీసుకొచ్చి శిక్షలు అమలు చేస్తున్నప్పటికీ మారకపోవడం ఆ ప్రభుత్వాలకు ఒక ఛాలెంజ్గానే మారిందని చెప్పవచ్చు. తాజాగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివాసీ నీలాబాయి మహిళను ఆటో డ్రైవర్ కొట్టి తీవ్రంగా గాయపరిచి అన్న విషయం తెలుసుకున్న మంత్రి సీతక్క హుటాహుటిన వెళ్ళి పరామర్శించి హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా ఇప్పిస్తున్నటువంటి పరిస్థితి. మరియు ఈ యొక్క తక్షణ సహాయం కింద 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడం, ఈ యొక్క ఘటనలో అత్యాచారం జరిగిందా లేదా అనే కోణంలో కూడా డాక్టర్లు కూడా పరీక్షలు చేయమని ఆదేశాలు జారీ చేయడం విశేషం. అయినప్పటికీ కూడా కొంతమంది ఈ యొక్క ఘటనను విమర్శలు.
నేను నిన్న వచ్చినాము. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ హాస్పిటల్లో ఉన్నారు. మరి ఏదో కొంత వాళ్ళకి మంచికి చెడుకు ఖర్చులకైతే అవసరం ఉంటుందా లేదా? అది ఇస్తే డైవర్ట్ ఎట్లా అవుతుంది? ఓకే, డైవర్ట్ అంటారు. మరి డైవర్ట్ చేస్తే జైలుకి ఎట్లా పంపిస్తాం? మరి దాయలే కదా నిందితుడిని, వెంటనే జైల్లో పెట్టారు కదా. ఫర్దర్గా ఎంక్వైరీ చేసిన తర్వాత కఠిన శిక్ష అనేది ఉంటుంది కదా టైం. మరి దానికి ఆగకుండా ఎవరు డైవర్ట్ చేస్తారు? ఎవరు డైవర్ట్ చేస్తారు? ఎవరు డైవర్ట్ చేస్తారో వాళ్ళని అడగాలి.
బాధితురాలు పరిస్థితి?
బాధితురాలు ఆమె సర్జరీ జరుగుతుంది, ఏది ఫేస్ ఏదైతే ఉందో సర్జరీ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మేము కూడా పరామర్శించలేకపోతున్నాం. నిన్న నేను వచ్చినా పరామర్శించినాం. ఏం జరిగిందో మొత్తం కొంత ఆమె చెప్తుంటే మాకు కూడా ఆ లాంగ్వేజ్ అర్థం కాకుండా వాళ్ళ కొడుకు ద్వారానే మేము తెలుగులో మళ్ళీ ట్రాన్స్లేషన్ చేసుకొని విన్నాం. కానీ ఇక్కడ డైవర్ట్ చేయాల్సిన అవసరం ఎవరికి లేదు. ఖచ్చితంగా దోషులు ఎంతటి వారైనా శిక్షించడం మా బాధ్యత. ఆ బిడ్డలుగా కూడా మాకు కూడా ఇంకా ఎక్కువ బాధ్యత. వెంటనే రెస్పాండ్ అయినాము. డైవర్ట్ చేసి కమ్యూనల్గా మార్చాలనే కుట్రలు వేరే చేస్తున్నారు. అది ఎవరు చేస్తున్నారు, దాన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు అనేది సమాజం ఆలోచిస్తుంది.